వల్లప్రోల మండలం తాటిపత్తి గ్రామంలో అపర్ణాదేవి ఆలయం దగ్గర మేము గతంలో పొత్తు ధర్మాన్ని పాటించి తెలుగుదేశం పార్టీ జనసేన ఐకమత్యంగా ఎస్ ఎన్ వర్మగారి ఆధ్వర్యంలో ఎంతో కష్టపడి ఈ ఉమ్మడి కార్యక్రమాన్ని స్వీకరిస్తూ ఇప్పటిదాకా కార్యక్రమాలు చేయడం జరిగింది ఇప్పుడు వైసీపీ కార్యకర్తలు ఇక్కడ కమిటీ సభ్యులు ఈ వేళ జనసేనలో కొంతమంది సభ్యులకి కొంతమంది సభ్యులకి వందన పాడుతూ వాళ్ళకి గుడితాళాలో ఇవ్వడం ఆ బుక్కులు అప్పచెప్పడం కూడా జరిగింది కారణం ఏమిటంటే ఇది పొత్తు ధర్మంలో ఆయన మొదటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు వాళ్ళు మనం కలిసి ఐకమత్యంగా మనం ఏ గ్రామంలోనైనా ఏ నియోజకవర్గంలోనైనా ఏ మండలంలోనైనా ఐకమత్యంగా కలిసి పనిచేసుకోవాలని చెప్తున్నారు ఈవేళ ఒక పద్ధతి క్రమాన్ని తప్పి ఎవరికే తెలియకుండా గతంలో ఉన్నటువంటి వాళ్ళు ఆ కమిటీ మెంబర్లో తాళాలో ఒక వ్యక్తి చేతిలో పెట్టడం జరిగింది అది గ్రామ కమిటీ అందరినీ చేయి జరిగిన తర్వాత అందరూ వాళ్ళు కూర్చుని మాట్లాడుకున్న తర్వాత ఈ కార్యక్రమం చేయవలసిన అవసరం ఉందని మేము సవినయంగా చెబుతున్నాం మాకు ఈ యొక్క అన్యాయానికి మేము పొత్తు ధర్మంగా జనసేన పార్టీకి వందకి నూట యాభై శాతం కూడా మేము పవన్ కళ్యాణ్ గారికే చేసాం అటువంటి మమ్మల్ని ఈవేళ నీచాతి నీచంగా చూసి మాకేమీ చెప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి తాడాల బుక్లు ఆ గతంలో ఉన్నటువంటి కమిటీ నెంబర్లు వాళ్ళకి ఇవ్వడం జరిగింది దీనికి నిర్ణయంగా మేమిక్కడ కూర్చుని ఆలయం ముందర కూర్చుని ఆలయం ఈవేళ ఎవరో చేసింది కాదు ప్రతి రైతు ప్రతి కార్మికుడు శ్రామికుడు కర్షకుడు రూపాయి రూపాయి పోగేసుకుని కట్టుకున్నటువంటిది ఎంతో మంది డోనర్లు ఇచ్చినటువంటిది ఇది గ్రామంలో పెద్దలు ఐకమత్యంగా కూర్చొని మాట్లాడుకుని తేల్చుకోవాల్సిన సమస్య పవన్ కళ్యాణ్ గారి ఇంకా ప్రమాణ స్వీకారం జరగలేదు పార్టీ అధికారికంగా ప్రమాణ స్వీకారం చేయకుండానే గుళ్ళు కోసం దెబ్బలాడుకునేటువంటి దుర్భిక్షమైనటువంటి పరిస్థితి ఈ యొక్క మండలంలో ఈ తాటిపత్తి గ్రామంలో వచ్చిందని సవినయంగా మీకు ఈ యొక్క నియోజకవర్గ ప్రజలందరికీ కూడా సవీనియంగా తెలియజేస్తూ ఉన్నాం మన వర్మగారి మీద రాత్రి ఒనుపూడిలో జరిగినటువంటి దాడి కూడా ఇదే విధంగా జనసేనలో కొంతమంది వ్యక్తులు కలిసి ఇందులో ఇందులోనే గ్రూపులు కింద చేరి ఈ విధంగా కష్టపడి పనిచేసినటువంటి వాళ్ళ మీద తెరపడ్డడం వాళ్ళని కొట్టడం వాళ్ళ యొక్క దుశ్చర్య దమనకాండని అంతా కూడా చూస్తూ ఉన్నారు దాన్ని అదే వర్మగారు వారు అద్దాల బద్దలు కొట్టి ఇట్యూబ్ బద్దలు కొట్టినటువంటి దుశ్చర్య ఉనిపూడి గ్రామంలో అదే మా గ్రామంలో కూడా అనేకమైనటువంటి కార్యక్రమాలు దుచర్యలు జరిగాయి ఇప్పుడు ఇదే పొద్దుట ఇక్కడ కూర్చుని కమిటీ తాళాలు ఇస్తున్నారని నిన్న చెప్పడం జరిగింది దానికి ఏ విధంగా జరుగుతుంది ఏం చేద్దాం అని మేము ఇక్కడ సామరస్యంగా శాంతిపూర్వక కొట్టడం జరిగింది అందుచేత ఏలినటువంటి వారు తక్షణం ఆ తాళాలు ఒక అధీనంలో కాకుండా ఈ గ్రామ కమిటీ తేల్చుకుని పెద్దల సమక్షంలో వాళ్ళొక పది మంది వీళ్ళు పది మంది చేసుకుని ఎందుచేతంటే మేము ఉమ్మడిగా పనిచేశాం మేము జనసేన పవన్ కళ్యాణ్కి నూటికి నూట యాభై శాతం ఓట్లు వేసాం ఏడ మమ్మల్ని కాదని చేసేది ఏమీ ఉండకూడదు ఎందుచేతంటే ఏ కార్యక్రమం అయినా మమ్మల్ని వాళ్ళని గౌరవించవలసిన అవసరం ఉంది మేము వాళ్ళతో తెలియపరచవలసిన అవసరం ఉంది అందుచేత ఈ దుచ్చర్యని అని దమనకాండ ఈ యొక్క ఈ విధంగా జరిగింది కనుక ఇది మేము ప్రభుత్వం వారి దృష్టికి ప్రజల దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది అంతవరకు కూడా ప్రభుత్వం వారి అధీనంలో కానీ ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలు ఎవరైనా ఏ పురోహితుడి యొక్క ఆ ఆధ్వర్యంలో ఉన్నా మాకేం అభ్యంతరం లేదు ఎస్ఐఆర్ ఆధ్వర్యంలో స్టేషన్ లో ఉండేవాడి తాళాలు అవి తేలిన తర్వాత అప్పుడు ద్వారం ఓపెన్ చేయడం అప్పుడు కార్యక్రమాలు జరగడం జరుగుతుంది మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్